సమితి సభ్యులందరికీ నమస్కారం. సరే, మనం ఈ సమావేశం అత్యవసరంగా ఏర్పాటు చేసుకున్నాం. నిన్న జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశంలో ఒక ప్రోగ్రాం షెడ్యూల్ తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాం షెడ్యూల్ అంతా వెంటనే అమలు జరగాలంటే దీపావళి పండుగ కంటే ముందుగానే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ నాలుగు తేదీలలోపై మండల అన్ని మండలాల కౌన్సిల్ సమావేశాలు, అదేవిధంగా నగర మున్సిపాలిటీ సమావేశాలను పూర్తి చేయాలని.